పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈ రోజున భగవాన్ సత్యసాయి బాబా చరిత్రను గురించి తెలుసుకుందాం. భగవంతుడు మహాశక్తి సంపన్నుడు. ఈ సృష్టికి కారణభూతుడు ఆయనే. అతడు సంకల్ప సిద్ధుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, ఎంతటి పనినైనా చేయగల సమర్థుడు. ఈ సృష్టిలోని ప్రతి అంశము అతని శక్తి స్వరూపాలే. అతడు అణువణువున వ్యాపించి ఉన్నాడు. అతడు నిర్గుణుడు మరియు నిరాకారుడు. ఇలా భగవంతుని గురించి తెలుసుకోవాలంటే ఎన్ని వర్ణనలైనా సరిపోవు. చివరికి ఆదిశేషుడికి ఉన్నటువంటి రెండు వేల నాలుకలతో ఆయన గుణగణాలను చెప్పినా ఇంకా మిగిలే ఉంటాయి. అలాంటి వాడు భగవంతుడు. అలాంటి భగవంతుని పూర్తి అంశతో కూడిన వారే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఈ ముగ్గురు సృష్టి స్థితి లయాలకు కారకులు. దేవతలు, రాక్షసులు, గంధర్వులు, మానవులు మొదలగు వారు ముఖ్యంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజిస్తారు. వారిని ప్రసన్నులను చేసుకుంటారు, వరములు పొందుతారు. భక్తులు, మహర్షులు మొదలగు వారు అలాంటి వారు ఎంతోమంది ఉన్నారు, వరములు పొందినవారు. మహర్షులు ఘోర తపస్సు చేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను మెప్పించి వరములను పొందిన సంఘటనలు చాలా ఉన్నాయి. దశావతారములు విష్ణుమూర్తికి సంబంధించినవి. ఈ అవతారాలు పూర్తిగా భగవంతుని అంశతో కూడినాయి. అందువలనే ఈ అవతారమూర్తులను భగవంతునిగా భావించి యావన్మంది పూజిస్తున్నారు. కానీ మహర్షులు, భక్తులు దశావతారమూర్తులంతటి ప్రతిభావంతులు కారు, ప్రఖ్యాతులు కూడా కారు. సనక సనంద మహర్షుల శాపము వలన వైకుంఠపురమున విష్ణుమూర్తి వద్ద ద్వారపాలకులుగా ఉన్న జయ విజయులలో విజయుడు హిరణ్యకశిపునిగా జన్మించి శ్రీహరి యందు ద్వేషభావం కలిగి ఉన్నాడు. అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుభక్తుడు. అందువలన తండ్రి కొడుకుల మధ్య ఒకప్పుడు వివాదము ఉత్పన్నము కాగా హిరణ్యకశిపుడు నీ శ్రీహరి ఎక్కడ ఉన్నాడని కోపంగా ప్రశ్నించాడు. భక్త ప్రహ్లాదుడు తండ్రి అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ, అతడు సర్వవ్యాపకుడు, ఇందుగలడందు లేడని సందేహము వలదని చెప్పగా హిరణ్యకశిపునకు కోపము వచ్చి తన గదతో దాపును ఉన్న ఒక స్తంభమును మోదగా దాని నుండి విష్ణుమూర్తి నరసింహ రూపములో ప్రత్యక్షమై హిరణ్యకశిపుని హతమార్చి అతనిని శాపవిముక్తి చేశాడు. అట్టి నరసింహ రూప అవతారమూర్తిని భగవంతునిగా నేడు మనము సేవించి పూజిస్తూ ఉన్నాం. అలానే ప్రహ్లాదుని మనముడు అయిన బలిచక్రవర్తి దేవేంద్రుని పదవీ భ్రష్టుని చేసి అధికార దాహంతో అహంకారంతో విర్రవీగుతూ ఉండగా విష్ణుమూర్తి వామనమూర్తిగా అవతరించి అతని నుండి మూడడుగుల భూమిని దానము కోరి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు పంపగా అట్టి వామనమూర్తిని నేటికి పూజిస్తూ ఉన్నాం. ఇవి కృతయుగము నాటి విషయాలు. త్రేతాయుగములో రావణాసురుణ్ణి చంపి ఇతర భయంకర రాక్షసులను చంపి మహర్షులు జరుపు యజ్ఞములకు విఘాతము కలగకుండా చేసిన శ్రీ రామావతార మూర్తిని ఇంటింటా పూజిస్తూ ఉన్నాం. ద్వాపర యుగంలో మేనమామ అయిన కంసుని చంపుటయేగాక ధర్మమును విడనాడి ఎందరో రాజులు క్రూరముగా పరిపాలించుతుండగా వారందరినీ హతమార్చి శ్రీకృష్ణ భగవానునిగా హతమార్చిన శ్రీకృష్ణుని భగవానునిగా భావించి మనసారా పూజిస్తూ ఉన్నాం. పైన ఉదహరించిన అవతారమూర్తులు కృతయుగములో, త్రేతాయుగములో మరియు ద్వాపర యుగములో అవతరించినారని చెప్పగలము. కానీ వారు ఖచ్చితంగా ఏ సంవత్సరంలో అవతరించినది చెప్పలేం. వారు అవతరించినది కొన్ని వేల సంవత్సరములకు పూర్వమే, కానీ ఈనాటికి వారు మనచే పూజింపబడుతున్నారు. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాలు కాదు, కొన్ని లక్షల సంవత్సరాలు కూడా అయింది. రామావతారం తీసుకుంటే కొన్ని లక్షల సంవత్సరాలు అయింది. అలాగే ఖచ్చితంగా వాళ్ళ జన్మదినం ఆకాశంలోని నక్షత్రాలను బట్టి నిర్ణయించబడే ఉన్నాయి, అందులో సందేహమేమి లేదు. భగవంతుడు అయితే ఎన్నో లక్షల సంవత్సరాలు అయింది. అలాగే ఆ అవతారాలు పలానా రోజు అని చెప్పి మనం ఇప్పటికీ ఆ అవతారం రోజున ఆ పలానా తిథి నాడు అని చెప్పి ఆ రోజున మనం ఆయన్ని పూజ చేస్తూ ఉంటాం. ఇలా ఈ నాటికి వారు మనచే పూజించబడుతున్నారు. భగవంతుడు తన శక్తిని కుదించుకొని అవతారములు ఎత్తి సృష్టిలో జరుగుతున్న అధర్మములను అన్యాయములను ఎదుర్కొని తిరిగి ధర్మాన్ని న్యాయాన్ని రుజుమార్గంలో పెట్టి వారు తమ అవతారాలను చాలించారు.
ఇదే విషయము భగవద్గీతలో ఇలా చెప్పబడింది. యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే ఎప్పుడైతే ధర్మానికి హాని జరిగి అధర్మ వృద్ధి కలుగుతూ ఉంటుందో అప్పుడప్పుడు నన్ను నేను సృజించుకుంటూ ఉంటాను అని శ్రీకృష్ణుడు అర్జునుకి చెప్పాడు. అవతారమూర్తులందరూ సంకల్ప సిద్ధులు మరియు మహాశక్తి సంపన్నులు. అందువల్లనే శ్రీకృష్ణుడు తన బాల్యములోనే పెక్కు మహిమలు చూపాడు. అట్టి మహిమలను నేడు మనము శ్రీకృష్ణుని లీలలుగా వర్ణించుకొనుచున్నాం. అతడు ఎంతోమంది దుష్టులను సంహరించాడు. అదేవిధంగా అతడు శిష్టులను కూడా ఉద్ధరించాడు. దానికి సంబంధించి భగవద్గీతలో ఇంకో శ్లోకం ఉంది, అది కూడా విందాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే సజ్జనులను రక్షించటం కోసం, దుర్జనులను శిక్షించటం కోసం, ధర్మాన్ని పునఃప్రతిష్ఠించటం కోసం భగవంతుడు ప్రతి యుగంలో అవతరిస్తూ ఉంటాడు. ఈ విధంగా కృష్ణావతారంలో అధర్మానికి పాలుబడిన రాజులనెందరినో ఆ కృష్ణుడు హతమార్చాడు. కృతయుగంలో ధర్మము నాలుగు పాదాలతో నడిచింది. త్రేతాయుగంలో ధర్మము మూడు పాదాలతో నడిచింది. అదేవిధంగా ద్వాపర యుగంలో ధర్మము రెండు పాదాలతో మాత్రమే నడిచింది. మరి కలియుగంలో ధర్మము ఒక్క పాదముతో మాత్రమే నడుస్తూ ఉంది. అంటే దుష్టులను శిక్షించదలిస్తే అనేక మంది దుష్టులను సంహరించవలసి వస్తుంది. ఇట్టి పరిస్థితిలో భగవంతుడు దుష్టులను శిక్షించుటకు బదులుగా వారిలో మానసిక పరివర్తనము తెచ్చి సన్మార్గులుగా మార్చుటయే తమ అవతార లక్ష్యముగా పెట్టుకొని శ్రీ సత్యసాయి బాబా రూపముతో భగవంతుడు అవతరించాడు. శ్రీ సత్యసాయి బాబా కూడా మునుపటి యుగ యుగావతార పురుషుల వలనే దైవాంశ సంభూతులు, సంకల్ప సిద్ధులు, సర్వజ్ఞులు, సర్వవ్యాపకులు, సకల దేవతాతీత స్వరూపులు. ఈ భూత ప్ర ఈ భూప్రపంచంలో ఎక్కడనైనా తన భక్తులకు దర్శనం ఇవ్వాలనుకుంటే సంకల్ప మాత్రమున వారికి కనిపిస్తూ తన మహిమలను చూపుతూ వారిని ఆపదల నుండి రక్షిస్తూ నేను సామాన్య మానవుడని కాదు, భగవత్ స్వరూపుణ్ణి అని తెలుపుతూ తన భక్తులలో విశ్వాసమును కలుగ చేయుచున్నాడు. ఈ ప్రపంచములో ఉన్న అనేక దేశముల నుండి, అనగా సుమారు నూట నలభై ఐదు దేశముల నుండి శ్రీ సత్యసాయి బాబా ప్రేమకు, అనుగ్రహమునకు, మహిమలకు ఆకర్షితులై ఎందరో భక్తులు ప్రత్యక్షముగా దర్శనము చేసుకొనుటకుగాను తండోపతండములుగా స్వామివారు వేంచేసి ఉన్న పుట్టపర్తికి వస్తూ ఉన్నారు. లోగడ అవతారమూర్తులు తమ లక్ష్యము పరిమిత ప్రాంతములకే నిర్ణయించుకొని తమ ప్రభావాన్ని చూపగా, నేడు ఈ కలియుగ అవతారమూర్తి అయిన శ్రీ సత్యసాయి బాబా వారు ఇప్పటి వరకు ప్రపంచములో మూడవ వంతు భాగము వరకు తన మహిమలను ప్రేమను విస్తరింపజేసుకొని వారిని పునీతులు చేశారు. పంచభూతములను సహితము తన స్వాధీనమును ఉంచుకొనిన మహిమాన్వితుడు. అట్టి మహనీయుని చరిత్రను వినుటకు మిక్కిలి ఆశ్చర్యమును ఆనందమును గొల్పును. వారు సర్వ మానవాళినంతటిని తమ దివ్య మార్గములో నడపటం కోసం అవతరించిన కలియుగ అవతారమూర్తి. ఈ అవతారము శివ అంశతో కూడినది కావున ఈ అవతారమును శివావతారమని తలంచవచ్చును. రేపు మిగతా భాగం తెలుసుకుందాం. స్వస్తి.